హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో క్రిష్ణ ముకుంద మురారీ హ్యాండ్స్ ఎలా కట్ చేసి కుట్టుకోవాలో చూద్దామా. దీనికోసం ఇప్పుడు నేను జాకెట్ అయితే కుట్టట్లేదని వేస్ట్ క్లాత్ మీద మీకు అది ఎలా కుట్టాలో చూపిస్తాను. సేమ్ ఇదే రకంగా మీరు ఆ జాకెట్ని బట్టి అదే ఆదుల ప్రకారం నేను చూపిస్తున్న విధంగా కట్ చేసి కుట్టుకోవచ్చు. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇది వేస్ట్ క్లాత్ మీద కట్ చేస్తాను కాబట్టి ముందు బ్యాక్ పార్ట్ అన్నీ మీకు కొలతలేని చూపించకుండా కట్ చేస్తాను. మనకేంటంటే మెయిన్ చంక కావాలి. చంక కొలత ఇప్పుడు ఇది 15, ఆ 15 తగ్గట్టు చేయాలో తీసుకోవాలో అలా చేశాను. ఇప్పుడు చంక 15 వచ్చిందంటే రౌండ్ కొలత, ఒంటి కొలత, దానిలో మూడో భాగం చంకకి పెడతాం. అంటే ఇప్పుడు 15 వచ్చింది, చంక డౌన్ 5 పెడతాను డౌన్. ఇప్పుడు ఇది రౌండ్ కొలిసినప్పుడు 15 రావాలి. అదే కొలతను చేతికి కూడా పెట్టుకోవాలి. దానికోసం ఇప్పుడు నేను ఈ బ్యాక్ పార్ట్ మీకు చూపిస్తున్నాను. ఆ జాకెట్ ఉంటే సేమ్ ఆ జాకెట్లో కట్ చేస్తాం, పర్లేదు, కొలతలు అయితే అలా వస్తాయి. ఇప్పుడు చేతుల కోసం ఇలా డబుల్ మడతేస్తే క్లాత్ని, ఇది కూడా వేస్ట్ క్లాతే, దాని మీద తీస్తాం చేతులు. దీనికోసం ముందుగా పైన ఖర్చులు ఉన్న దాన్ని సమానంగా కట్ చేసేసుకుని అక్కడ నుంచి చేయి పొడవు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే చెయ్యి పైనుంచి కింద కట్ చేస్తున్నాను. ఇది ఎలా అనేది ఒకసారి మీరు చూడండి. ఇలా సమానంగా కట్ చేసుకున్న తర్వాత ఈ పైనుంచి ఇప్పుడు నా కుడి చేయి ఉన్న పక్క పై చేతికి పైన వస్తుందన్నమాట. ఇక్కడ నేను టేప్తో 5 అంగుళాలు కిందకి డౌన్ పెట్టుకుంటున్నాను. పైనుంచి కిందకి 5 అంగుళాలు పెట్టుకుంటున్నాను. ఈ 5 అంగుళాల్లో మళ్ళీ పైనుంచి 2 అంగుళాల దగ్గర ఒక మార్క్ పెట్టుకున్నాను, 5 అంగుళాల దగ్గర ఒక మార్క్ పెట్టుకున్నాను. అంటే ఇటుపక్క ఒకటి ఉన్న దగ్గర ఒక మార్క్ పెట్టుకున్నాను. ఇప్పుడు గీస్తుంది ఒకటి, తర్వాత ఇది ఒకటి. ఈ పైనుంచి 2 అంగుళాలు, కిందది మధ్యలో 3 ఉందన్నమాట. తర్వాత చంక ఎంత పెట్టాము అంత పెట్టాము, అంటే చంక 5 అంగుళాలు డౌన్ పెట్టాము. అలా డౌన్ పెట్టుకున్న తర్వాత ఒక అంగుళన్నర ఎక్స్ట్రా పెట్టుకోవాలి చేతికి. చంక 5 పెట్టాం కాబట్టి అంగుళన్నర ఎక్స్ట్రా పెట్టుకున్నాం. తర్వాత ఖర్చు కోసం అంగుళన్నర పెట్టుకున్నాం. ఇలా పెట్టుకుని ఇది చేయి లూజ్కి పెట్టుకున్నాం. ఫస్ట్ మనం 5 అంగుళాలు పెట్టిన తీసేయండి. తర్వాత చేయి పొడవు 10 అంగుళాలు చేయి పొడవు పెట్టుకున్నాం. ఆ పొడవు దగ్గర కూడా ఒక గీత కొట్టుకోండి. దీనికి ఖర్చు ఏం అక్కర్లేదు, కింద పైపింగ్ వేస్తాం కాబట్టి ఎక్స్ట్రా ఖర్చు ఏం పెట్టక్కర్లేదు. తర్వాత చేయి లూజు 5 పెట్టాం. అంటే ఇది కొలతలేం కాదు, నేను ఉజ్జాయింపుగా ఒక ఐడియా కోసం ఒక జాకెట్ కొలతలు పెట్టి కట్ చేస్తాను. ఇప్పుడు పైనుంచి నేను గీస్తున్నట్టుగా చేతికి గీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇది క్రిష్ణ ముకుంద మురారి చేతికి పైన కుచ్చు రావాలి. ఆ కుచ్చు కోసం ఎక్స్ట్రా 2 అంగుళాలు పెట్టుకున్నాం. మామూలుగా అయితే ఇప్పుడు నేను గీసేది 3 అంగుళాలు డౌన్ సరిపోద్ది, మామూలు చేయి అయితే అంత 3 అంగుళాలు సరిపోద్ది. ఇప్పుడు ఎక్స్ట్రా 2 అంగుళాలు పెట్టుకున్నాం. అది ఏంటంటే కుచ్చు మీడియంగా రావడం కోసం 2 అంగుళాలు పెట్టాం. ఇంకా ఎక్కువ కుచ్చు కావాలంటే ఇంకో అంగుళం ఎక్కువ ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు పైన. ఇంకా తక్కువ రావాలంటే ఒక అంగుళం పెట్టుకున్నా సరిపోద్ది. ఇప్పుడు నేను ఒక 7-8 కుచ్చులు వచ్చేలాగా పెట్టాను. అలా కూడా వద్దు, మనకి 3 కుచ్చులే చాలు అనుకుంటే పైన నేను ఈ 3 కాకుండా పైన 2 అంగుళాలు పెట్టా కదా, అది ఒక అంగుళం పెట్టుకుంటే సరిపోద్ది. తర్వాత చెయ్యి మొత్తం ఇలా కట్ చేసుకుని ఇప్పుడు ఇలా బుట్ట పెట్టే చేతికి కుచ్చు పెట్టే చేతికి ఫ్రంట్ బ్యాక్ అంటే ఫ్రంట్ డౌన్ తీసుకుంటాం కదా, అలా తీయకపోయినా ఏం కాదు. నేనైతే తీయట్లేదు ఇప్పుడు దీనికి, తీయకపోయినా ఏం కాదు. ఇలా చేతులు తీసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద మన క్రిష్ణ ముకుంద మురారికి వచ్చే మోడల్ అంటే వి షేప్లో మళ్ళీ వేరే క్లాత్ వేసుకోవాలి. వేరే క్లాత్ అంటే ఇప్పుడు బ్లౌజ్ కుట్టామంటే దానికి శారీలో క్లాత్ వేస్తాం. అలా వేరే కాంబినేషన్ చూసుకుని తీసుకోవాలి. కింద నుంచి చేయి పొడవు కింద నుంచి 2 అంగుళాలు మార్క్ పెట్టుకోవాలి. అక్కడ నుంచి పైకి వేసుకోవాలి. ఈ లూజ్ వచ్చేసి చేయి లూజు 6.5 పెట్టాం కదా, ఇదేమో 4 పెడితే సరిపోద్ది.
నాలుగు దగ్గర మార్క్ పెట్టుకుని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా గీత కొట్టుకోవాలి. ఒరిజినల్ చేతుల మీద ముందు ఇలా గీత కొట్టుకోవాలి. ఒకవేళ నేను అంటే విడిగా క్లాత్ మీద కుట్టాను, ఒకవేళ మీరు లైనింగ్ జాకెట్ అయితే లైనింగ్ అన్ని అతికేసుకున్న తర్వాత చేయాలి. ఇంకో విషయం, ఇప్పుడు ఇది మార్కర్ వీల్. ఈ మార్కర్ వీల్తో ఇలా గీసుకుంటే ఇటు పక్కన అటు పక్కన సమానంగా వస్తుంది. మీ దగ్గర మార్కర్ వీల్ లేకపోతే జాగ్రత్తగా దీన్ని ఫోల్డ్ చేసి గీసుకోవచ్చు. ఇప్పుడు నేను మార్కర్ వీల్తో ఇలా గీసాను కాబట్టి అటుపక్క ఇటుపక్క అదే డ్రాయింగ్ పడుతుంది అనమాట. అప్పుడు రెండు పక్కల ఒకేలాగా వస్తుంది. దానికోసం నేను దీన్ని వాడతాను. ఈసారి మార్కర్ వీల్ గురించి కూడా ఒక వీడియో చేస్తాను మీకు. అది నెక్స్ట్ డిజైన్స్ అయినా ఎలా చేసుకోవాలో మీకు కూడా వివరంగా చెప్తాను. ఇప్పుడు ఈ విధంగా అక్కడ పైన క్లాత్ వేరే క్లాత్ యాడ్ చేయాలి. దీనికోసం ముందుగా మనం డైరెక్ట్ క్లాత్ తీయాలంటే కష్టం కాబట్టి ఒక పేపర్ తీసుకుని ఆ పేపర్ ప్రకారం తీసుకోవాలి. పేపర్ని డబుల్ మడిచి దాని మీద చేపెట్టేసి పైన పొడవు ఎంత ఉందో అలా డేస్తో గీసేసుకుని కిందకి ఇక్కడ మనం ఇంత మార్క్ పెట్టుకున్నాం కదా వి షేపు, అదే రకంగా ఇప్పుడు మార్కర్ వీల్తో గీస్తే కింద పేపర్ మీద ఆ మార్క్ పడుతుంది అనమాట. అప్పుడు ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పైన డేస్తో గీసాం రౌండ్ షేపు, తర్వాత వి షేప్ ఏమో మార్కర్తో గీసాం కాబట్టి ఆ మార్కర్ వీల్తో అచ్చు పడుతుంది అనమాట కింద పేపర్ మీద. అదే లైన్గా కట్ చేసుకోవచ్చు. ఇట్లా కట్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ పేపర్ని మనం ఇప్పుడు ఈ చేతి పైన కుట్టాలనుకున్న క్లాత్ ఉంది కదా, అంటే శారీలో అయితే శారీ క్లాత్ తీసుకుంటాం ఒక పావు మీటర్కి. ఆ క్లాత్లో ఈ పేపర్ని ఇలా పెట్టి మనకి ఎలా కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఈ పేపర్ ఉన్న షేప్లో కింద క్లాత్ని కట్ చేసుకోవాలి. దీనికి ఎక్స్ట్రా ఏం పెట్టక్కర్లేదు. ఇలా మొత్తం ఎలా ఉందో అలా కట్ చేసేసుకుని ఇది రెడీ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఎలా కుట్టాలో మీకు చూపిస్తాను. ఇలా మొత్తం కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒకవేళ దీనికి కింద మనం ఇప్పుడు పైపింగ్ వేస్తాము. ఒకవేళ పైపింగ్ వద్దు అనుకుంటే అటుపక్క ఇటుపక్క వి షేప్కి పాదం ఖర్చు ఉంచుకోవాలి. ఇప్పుడు నేను దీనికైతే పైపింగ్ వేస్తున్నాను. అది కూడా తాడు పైపింగ్ కాబట్టి మామూలు క్లాత్తోనే పైపింగ్ వేస్తున్నాను. దీనికి ఖర్చులు ఏం పెట్టక్కర్లేదు. ఇలా రెండు చేతులకి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు నేను ఊరికే ట్రయల్ కోసం చూపిస్తాను మీకు ఇది. ఇప్పుడు దీని పైపింగ్ కోసం నేను వేరే క్లాత్ తీసుకున్నాను. ఇది అంగుళం పావు వెడల్పు ఉండేటట్టు క్రాస్లో తీసుకోవాలి. ఆ క్రాస్లో తీసుకున్న ముక్కల్ని దీనికి తాడు పైపింగ్ అలా ఏం వేయట్లేదండి, నార్మల్ పైపింగ్. ఇది సింపుల్గా కుట్టుకోవాలంటే ఇలా కూడా వేసుకోవచ్చు. ఇలా కాంబినేషన్ బట్టి కలర్ తీసుకుని అంగుళం పావు వెడల్పు తీసుకుని ఈ క్లాత్ని లోపల పక్క ఏం మడవక్కర్లేదు, మళ్ళీ ముక్క లోపలికి వెళ్ళిపోద్ది కాబట్టి పాదం ఖర్చుతో కుట్టుకోండి ముందు. తర్వాత ఇట్లా నీట్గా గీరేసుకుని దీన్ని లోపల పక్క మడవాలి. లోపల పక్క ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చును కూడా ఈ ముక్కకేసే వచ్చేలాగా చూసుకుని దాన్ని మళ్ళీ డబుల్ మడత ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మడుచుకోవాలి. అది మనం ఎంత సన్నగా మడిస్తే అంత నీట్గా వస్తుంది. ఇలా తాడు పెట్టకపోయినా తాడు గోట్లాగా వేసుకోవచ్చు. ఇంతకుముందు తాడు వాడకముందు అందరూ ఇలాగే వేసేవాళ్ళం. ఇప్పుడైతే ఇంకా తాడు పైపింగ్ వచ్చేసాక ఇలా వేయటం మానేసాం. నేను ఇది ఒక మీకు ట్రయల్ కోసం చూపిస్తున్నాను కాబట్టి ఇలా చేస్తున్నాను. మీకు ఒకవేళ మీరు కుట్టే బ్లౌజ్ని బట్టి తాడు పైపింగ్ అని వేసుకోవచ్చు. అసలు పైపింగ్ కూడా వద్దు అనుకుంటే ఇదే క్లాత్ని ఒక పాదం ఖర్చు ఎక్కువ పెట్టుకుని మడిచేసుకుని కూడా కుట్టేసుకోవచ్చు. ఇంకా సింపుల్గా అయిపోద్ది. పైపింగ్ వేసుకుంటే కొంచెం ఇంకా నీట్గా ఉంటుంది. ఇప్పుడు దీనిలో కూడా నేను ఒక్క చేతిని మీకు వేయటం చూపిస్తున్నాను. ఇంకా రెండో చేయి కూడా సేమ్ ఇలాగే కుట్టేసుకుంటాం కాబట్టి వీడియో లెంగ్త్ ఎక్కువైపోద్దని ఏం చూపించట్లేదు. ఇలా కింద కూడా ఇలా మడుచుకోవాలి. వి షేప్ ఉంది కదా, ముందు ఒకటి కుట్టేసాం, తర్వాత రెండోది కుట్టేటప్పుడు ఇట్లా ఎక్స్ట్రా పెట్టుకుని ఆ ఎక్స్ట్రా ఉన్నది లోపలికి మడుచుకోవాలి. అప్పుడు పీస్ రాకుండా వి షేప్ కరెక్ట్గా వస్తుంది, కింద కోణం వస్తుంది అనమాట.
ఇలా ఈ పార్ట్ మొత్తం పైపింగ్ వేసుకోవాలి. ఈ పైపింగ్ వేసుకున్న పార్ట్ని తీసుకెళ్ళి చేతి మీద పెట్టి కుట్టుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసింది మామూలుగా ట్రయల్ కోసమే కట్ చేశాను కాబట్టి లైనింగ్ వేయడం ఏం చూపించలేదు. మన జాకెట్లకి అయితే ఎక్కువ శాతం లైనింగ్ వేస్తాం కాబట్టి లైనింగ్ పార్ట్ అతికేసుకున్నాక చేతికి లైనింగ్ ఒరిజినల్ అతికేసుకున్న తర్వాత దాని మీద ఈ ముక్కను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కింద కొంచెం ఖర్చు బయట కనిపించేలాగా ఉంటుంది, దాన్ని లోపలికి మడిచేసుకుని ఇప్పుడు ఈ కింద చేతికి లైనింగ్ అయితే కనుక లైనింగ్ అతికేసుకున్న తర్వాత ఈ ముక్కను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ ఒక మార్క్ పెట్టుకున్నాం కదా, డేస్తో మార్కర్ వీల్తో గీసుకుని ఎక్కడ వస్తుందని పెట్టుకున్నాం కదా, అదేవిధంగా ఈ ముక్కను పెట్టుకుని దాని మీద కుట్టేసేసుకోవాలి. పైన ముందు సమానంగా అతుకుని ఆ తర్వాత ఈ వి షేప్ ఉంది కదా, వి షేప్ కరెక్ట్గా చేతికి సెంటర్లో, అంటే మార్క్ పెట్టుకున్నాం కాబట్టి కరెక్ట్గానే వస్తుంది. ఒకవేళ మార్కు అటు ఇటు అయితే జరిగిపోతే అది దాన్ని కరెక్ట్గా సెంటర్కి చూసుకుని చేతికి మధ్యలో వచ్చేలాగా దాని మీద కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకుంటే సరిపోద్ది. ఒకవేళ ఇలా పైపింగ్ వద్దు అంటే నార్మల్గా కుట్టుకోవచ్చు. ఒకవేళ నార్మల్గా కూడా వద్దు లేస్ వేసుకుందాం అంటే ఇప్పుడు ఆ వి షేప్ మీద లేస్ కూడా వేయచ్చు. మన వీలుని బట్టి మనం ఎలా కావాలంటే అలా కుట్టుకోవచ్చు. ఇది ఇప్పుడు చేతి రెడీ చేయడం అయిపోయింది. తర్వాత కింద కూడా అంటే పైపింగ్ వేసుకుంటే బాగుంటుందని మీకు ఇది కూడా చూపిస్తున్నాను. కింద కూడా ఇలా నార్మల్ పైపింగ్ వేసుకోవచ్చు, లేదు తాడు పైపింగ్ అయినా వేసుకోవచ్చు, లేదా లేస్ అయినా వేసుకోవచ్చు. అది మీ ఇష్టాన్ని బట్టి మీరు కుట్టే జాకెట్ని బట్టి వేసుకోవచ్చు. ఇలా చేతిని మొత్తం రెడీ చేసేసుకుని ఇప్పుడు ఈ చేతిని జాకెట్కి అతుక్కోవడం ఎలాగో చూద్దాం. దానికన్నా ముందు ఒకవేళ మీకు ఈ పైపింగ్ ఉపయోగపడుతుందేమో ఒకసారి ఇది కూడా చూడండి. మామూలు పైపింగే కానీ దీన్ని సన్నగా మడిచేసి వేస్తున్నాను. తాడు పెట్టకపోయినా తాడు పైపింగ్ లాగానే వేస్తున్నాను. ఇది కూడా ఈజీగానే ఉంటుంది. ఒకసారి ఇది కూడా చూడండి. ఇలా సన్నగా మడిచేసి అది మొత్తం ఒకే లైన్గా వచ్చేటట్టుగా చివరి వరకు పట్టుకుని, అంటే సిల్క్ కాటుగా అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలా ఇప్పుడు నేను మీకు చూపించే క్లాత్ కొంచెం కాటన్ క్లాత్లా ఉంది కాబట్టి ఈజీగా వస్తుంది. సిల్క్ దాని మీద కొంచెం కష్టంగా ఉంటుంది, అయినా వేసుకోవచ్చు. ఒకసారి ఇది కూడా ట్రై చేసుకోండి. దీనికోసం మళ్ళీ సింగిల్ పాదం అలాంటివి ఏం మార్చాల్సిన పని ఉండదు. ఇలా ఒకసారి కుట్టేసిన తర్వాత దీని పక్కన మళ్ళీ పాదం కుట్టేసుకుంటే ఖర్చు లేకుండా ఉంటుంది, లేదా చేతి పని ఏం చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా ఇప్పుడు చేయి రెడీ అయిపోయింది. ఇంకా ఈ చేతిని ఒకవేళ జాకెట్ అయితే కనుక జాకెట్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత దానికి వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఊరికే ఒక ట్రయల్ కోసం చూపిస్తున్నాను కాబట్టి అది జాకెట్ బ్యాక్ పార్ట్ ఇట్లా ఏం కుట్టలేదు, ఊరికే షోల్డర్ కుట్టి చంక కట్ చేసుకుని మీకు చూపించడం కోసం ఇలా చేశాను. సేమ్ జాకెట్ అయినా ఇలాగే షోల్డర్ కలిపేసుకున్న తర్వాత ఫ్రంట్ బ్యాక్ షోల్డర్ కలిపేసుకున్న తర్వాత సైడ్ నుంచి ఒక సైడ్ ఫ్రంట్ నుంచో లేకపోతే బ్యాక్ పార్ట్ నుంచి అయినా ఇక్కడ డాట్ ఉంటుంది కదా మనం సైడ్కి పెట్టిన ఖర్చులకి, అక్కడ నుంచి స్టార్ట్ చేసుకుని పాదం కట్ చేసుకుంటూ చేతిని మొత్తం ఒకేసారి లైన్గా పట్టుకుంటే రాదు, కొంచెం కొంచెంగా అలా నేను జరుపుతున్నట్టుగా జరుపుకుంటూ కుట్టుకుంటూ వచ్చి షోల్డర్కి ఒక 2 అంగుళాలు 3 అంగుళాలు ఉండగానే ఆపేసుకుని ఇప్పుడు అక్కడ కుచ్చు పెట్టడం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మనం చేతికి పైన 5 అంగుళాలు పెట్టాం కదా ఫస్ట్, అందువల్ల కొంచెం ఎక్కువ వస్తుంది అన్నమాట. ఆ ఎక్కువ వచ్చిందాన్ని ఇలా కుచ్చుగా పెడతాం. ఇలా చిన్న చిన్న కుచ్చుల కింద ఒక సూది కానీ లేకపోతే చిన్న సన్న స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా, ఆ స్క్రూ డ్రైవర్ కానీ తీసుకుని అక్కడ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని కుచ్చులు కుచ్చుల కింద పెట్టాలి. షోల్డర్కి కరెక్ట్గా సెంటర్కి అటుపక్క ఎన్ని వచ్చినాయో అంటే ఒక 4 కానీ 5 కానీ వస్తే సేమ్ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇటుపక్క కూడా అన్నీ వచ్చేలాగా పెట్టుకోవాలి. అప్పుడు నీట్గా ఉంటుంది. ఇలా కొంచెం కొంచెంగా పెట్టుకుంటూ క్లాత్ని సాగనివ్వకుండా నిదానంగా పెట్టుకోవాలి, అప్పుడే నీట్గా ఉంటుంది. క్లాత్ సాగిపోయి మెలికి వస్తే ఆ కుచ్చు సరిగ్గా నిలబడక చేయి తర్వాత చిరాగ్గా ఉంటుంది.
ఇట్లా మొత్తం కుచ్చు పెట్టేసుకుని చేయి మొత్తం చివరి దాకా కంప్లీట్గా పెట్టే అంటే సరిపోతుందా లేదా కొలత చూసుకుని పైన వరకే కుచ్చు పెట్టుకోవాలి. అంటే అటు పక్కన ఒక 3 అంగుళాలకు పెట్టామంటే ఇటు పక్కన కూడా ఒక 3 అంగుళాలు వచ్చేలాగా చూసుకుని పెట్టుకోవాలి. ఇలా చివరి దాకా చేయి సరిపోయేలా కుట్టేసుకుని తర్వాత డబుల్ కుట్టు కూడా వేసేసుకుని ఇంకా సైడ్ కలిపేసుకుంటే, అంటే ఇది బ్లౌజ్ లాగా కుట్టని చూపిస్తున్నాను కాబట్టి అయిపోద్ది. ఇంకా ఇలా హ్యాండ్స్ కుట్టుకోవడం సింపుల్గానే అయిపోద్ది. దీనికి లేస్ వేయడమా లేకపోతే పైపింగ్ వేయడం దాన్ని బట్టి కొంచెం వర్క్ లేట్ అవ్వడం అనేది ఉంటుంది. చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇంకా పైన ఇలా కుచ్చుళ్ళు వస్తాయి, కిందకి వి షేప్లో వస్తుంది. ఇప్పుడు ఇదే అంత బాగా ట్రెండ్గా నడుస్తున్న క్రిష్ణ ముకుంద మురారీ మోడల్. లోపల ఖర్చులకి మనం జాకెట్ అయితే ఓవర్లాక్ చేసుకోవచ్చు, ఓవర్లాక్ మిషన్ ఉన్నోళ్ళు. లేకపోతే దాన్ని కూడా నేను ఇంతకుముందు వీడియోలో చూపించే కదా, ఖర్చులు కనిపించకుండా అలాగైనా కుట్టుకోవచ్చు. తర్వాత చేయి లూజ్ ఎంత ఉంటుందో అలా చూసుకుని ఆ జాకెట్తో సైడ్ ఇలా కలిపేసుకోవాలి. సైడ్ కలిపేటప్పుడు కూడా ఖర్చులు కింద పక్కది పై పక్కది ఈ చేతి కేసుని తిరగాలి. చేతి క్లాత్ ఉంది కదా, చేతి కేసుని తిరిగేలా ఖర్చులు తిప్పుకోవాలి. అప్పుడే చంక పట్టేయకుండా ఉంటుంది. కొంతమంది కిందకి తిప్పుతున్నారు, అలా తిప్పితే చంక పట్టేసి ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇలా సైడ్ కుట్టేసుకోవాలి. చూసారు కదా, ఈరోజు వీడియోలో క్రిష్ణ ముకుంద మురారి ఈ చేతులు ఎలా కుట్టుకోవాలో మీకు చూపించాను. నెక్స్ట్ వీడియోలో ఇంకో వీడియోతో కలుద్దాం. ఇక్కడ కింద చూస్తున్నారు కదా, చంక కింద కూడా 4 కుట్లు అలా కలిసేలాగా చూసుకోవాలి కరెక్ట్గా. అప్పుడు చేయి ఇబ్బంది లేకుండా ఉంటుంది. నిలువుగా ఉన్న కుట్లు అడ్డంగా ఉన్న కుట్లు కరెక్ట్గా వచ్చేలా చూసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.